మీరే కదండి హెడ్ ఆఫీస్కి పంపించమన్నారు. Excuse me.
రే
రే దివాన్, మర్చిపోయావు. అది నా ఫాల్ట్ ఎలా అవుతుందండి? మీ అసిస్టెంట్ని పంపించి కలెక్ట్ చేసుకోండి. మొత్తం పెండింగ్ లేకుండా పంపించాను. బిల్లు మాత్రం లేట్ చేయకండి. Okay, thank you. రానా?
ఏంట్రా అవతారం? ఈ వేషంతో ఊరంతా తిరుగుతున్నావా?
అది సరేగా నాన్న, అమ్మ ఎలా ఉంది?
బానే ఉంది. ఈ ఫ్లాట్ అద్దెంతరా?
ఆ లాడ్జ్కి దీనికి పెద్ద తేడా లేదులే నాన్న.
ఏంటిది? కోర్టు పని మీద వస్తుంటే నువ్వు కష్టపడుతున్నావని మీ అమ్మ సున్నుండలు చేసి పంపింది.
ఎప్పుడొచ్చా బాబాయ్?
ఎవర్రా ఈ పిల్ల? పిల్ల ఎవర్రా అంటే మొహాలు చూసుకుంటారేంట్రా?
శివ కూతురు నాన్న.
నీకు పెళ్ళయిందా? అయిందా లేదా?
అదే నాన్న, వాడికి వాళ్ళ అక్కయ్య కూతురుతో చిన్నప్పుడే పెళ్ళైంది. డెలివరీకి వెళ్ళి ఈ మధ్య వచ్చింది వాళ్ళ ఆవిడ.
అమ్మాయి ఏది?
బజార్కి వెళ్ళింది.
దున్నపోతుల్లాగా ఇద్దరు ఇంట్లో ఉండి అమ్మాయిని బజారుకు పంపిస్తారా? సిగ్గులేదు. వెళ్ళి తీసుకురాపా.
తీసుకురా, నువ్వు తీసుకో బాబాయ్.
నాన్న అచ్చం పక్షిగాడి పోలికలే. మీ నాన్న బుద్ధులేం తెచ్చుకోవద్దమ్మా.
పెళ్ళాం తీసుకురారంటే అదేమో నా జేబులో ఉందా? లేకపోతే డబ్బులు ఇస్తే కూరగాయలు కొట్ట దొరికేదా? నా కర్మ కొద్ది దాపురించాడు. పైగా పిల్లక నా పోలికలేట. నా పోలికలే, నా పోలికలే, నా పోలికలే, నా పోలికలే, నా పోలికలే, నా పోలికలే.
అదేమిటండి అలా తల గోడకేసి కొట్టుకుంటున్నారేమిటి?
తలరాత మారుతుందేమోనని.
తలరాత మారుతుందని తల పగల కొట్టుకుంటే తల పగులుతుందే గాని తలరాత మారదు. అలా మారితే ఈ లోకంలో దురదృష్టవంతులే ఉండరు.
అంతేనంటారా?
తల పగల కొట్టుకునేంత కష్టమే వచ్చిందండి.
ఏం చెప్పమంటారండి బాబు, చెప్పా పెట్టకుండా మా ఆనంద్ వాళ్ళ నాన్న ఊరి నుండి దిగాడు. దిగినట్టు దిగినట్టు ఊరుకున్నాడా? ఈ పిల్ల ఎవరా అని అడిగాడు. ఆ కంగల ఆనందగాడు శివ కూతురని చెప్పేశాడు.
అదేమిటండి, పాప ఆనంద్ గారి కూతురని ఆయనకు తెలీదా?
అదో పెద్ద లవ్ స్టోరీ అండి బాబు. ఆ ముసలాడికి ఆ పాప ఆనందగాడు కూతురని తెలిస్తే ఆ పాపను తీసుకెళ్లి అనాథాశ్రమంలో వదిలేస్తాడు. ఆయన అసలే చండశాసనుడు. ఆ భయంలో కంగారులో వాడు నా కూతురని చెప్పేశాడు. పోనీ అంతటితో కథ అయిపోయిందా? నీ పిల్ల ఎక్కడా అన్నాడు. బయటికి వెళ్ళింది నన్ను. వెళ్ళి తీసుకురారా నన్ను బయటికి గంటేశాడు. అదేమన్నా సంతలో మటన్ చికెన్ అండి, లబుక్కుని వెళ్ళి టప్పుకుని తీసుకోవడానికి? అంతా నా కర్మ అండి బాబు, నా కర్మ.
అయితే మరి ఇప్పుడు ఏం చేస్తారండి?
ఏం చేస్తానండి, ఇలాగే ఏడుస్తాను. ఏమండి, మీరు ఏమి అనుకోకపోతే ఓ విషయం, ఓ గంట సేపు మీరు నా భార్యగా నటిస్తారా? నేననేది మా మాయకు తల్లిగా నటిస్తారా అని.
నేనా?
అవునండి, ఈ కష్టం నుంచి మా మాయ మీరే కాపాడాలి ప్లీజ్. అదిగో ఊ అనేసారు, రండి.
ఏమండి, నేను చెప్పేది కాదు.
రంగయ్య గారు ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, ఏదో తేల్చి చెప్పాలి. అర్థమైందా?
ఇదిగో బాబాయ్ నీ కోళ్ళు.
నమస్కారం అండి.
ఏంటమ్మా బొట్టు లేకుండా బయటికెళ్ళావు?
అదే ఇప్పుడు స్టిక్కర్ బొట్లు ఫ్యాషన్ కదా బాబాయ్, బొట్టు ఎక్కడో పడిపోయి ఉంటుంది.
బొట్టు పెట్టుకోవమ్మా. చూడమ్మా, ఐదోతనం లేనాడది అడవిలో మాను ఒకటేనమ్మా. బొట్టు పెట్టుకుంటే ఆ కళే వేరు. లక్ష్మీదేవిలాగా లక్షణంగా ఉన్నావు.
వెళ్ళి బాబాయ్ కాఫీ తీసురండి. కాఫీ తీసురా.
సరే
ఇప్పుడు వద్దులే అమ్మా, నేను అర్జెంటుగా ప్లేటర్ దగ్గరికి వెళ్ళాలి. ఆలస్యం చేస్తే ఉండడు. అడ్డమైన ఖర్చులు పెట్టకుండా కొంచెం వెనకేసుకో. ఆడపిల్ల. ఇదిగో గౌన్ కొని పెట్టు.
అలాగే బాబాయ్,
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో.
అలాగే నాన్న.
వస్తానమ్మా.
చాలా thanks అండి. కొంప ముంచావు కదరా.
ఒరే, సమయానికి నువ్వు ఈ డ్రామా ఆడకపోతే నిజంగానే కొంప మునిగేది. Thanks రా.
బొట్టు పెట్టుకుంటే ఆ కళే వేరు. లక్ష్మీదేవిలాగా లక్షణంగా ఉన్నావు. లక్ష్మీదేవిలాగా లక్షణంగా ఉన్నావు.
జ్యోతి, జ్యోతి, వస్తున్నానమ్మా.
సలాం అలైకుం ఫకీర్ బాయ్.
సలాం అలైకుం, అస్సలాం అలైకుం, హిందూ ముస్లిం బాయ్ బాయ్.
అదేమిట్రా మేము లేకుండా మందు కొడుతున్నావు?
కొట్టాల్సిన పరిస్థితులు వచ్చాయిరా.
ఏం జరిగింది?
జరగాల్సిందంతా జరిగిపోయింది. ఇక ముందు జరగబోయేదేమిటో అన్నదేరా నా బాధంతా.
రే, ఏం జరిగిందో చెప్పిచావరా?
మీతో చెప్పి చావడం కంటే తాగి చావడం బెటరు.
చెప్తావా నెత్తి మీద ఒకటి ఏమంటావా?
తాగిన వాడు కొట్టిన వాడవాడు ఇంతవరకు బాగుపడలేదు. అబ్బా అబ్బా, ఎందుకలా కంగారు పడతారు? దీని గురించేలా? దానికే శుభ్రంగా పాలు తాగి నిద్రపోతోంది. ఆమె గురించేలా బాధంతా.
ఎవర్రా?
దేవి.
నీ శ్రీదేవా?
అవును.
శ్రీదేవికి ఏమైందిరా?
శ్రీదేవి ఎవరిలో పెళ్లి చేసుకోబోతున్నట్టు సినీ మాత్రం పేపర్లో వేశారు.
అయితే నీకేమైందిరా?
నాకే నాకే బాధంతా. శ్రీదేవి ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, డెబ్బై ఏళ్ళ వరకు అలాగే ఉండాలి.
చేసుకోదు, అలాగే ఉంటుంది, సరేనా?
ఒట్టు ఒట్టు
ఒట్టు.
ఒట్టు.
మరి సినీ మాత్రం పేపర్లో
అవన్నీ పేపర్లు అమ్ముకోవడానికి ట్రిక్కులు రా.
అంతేనట పకీర్.
అంతేరా దివాన్.